హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, విజయసాయి రెడ్డికి భారీ షాక్. పార్లమెంట్లో విజయసాయి రెడ్డికి భారీ షాక్ తగిలింది. తీవ్ర టెన్షన్లో జగన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వంపై ఆరోపణలకు ఆధారాలు చూపండి. విజయసాయి రెడ్డికి రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్ నిర్దేశం. వివరాలు చూస్తే, ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు దెబ్బతిన్నాయని, హత్యలు దాడులు జరుగుతున్నాయని ఆరోపిస్తూ చెప్పిన లెక్కలన్నిటికీ కూడా ఆధారాలు చూపాలని వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డిని రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్ నిర్దేశించారు. రాజ్యసభలో గురువారం బడ్జెట్పై జరిగిన చర్చ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ ఏపీ హింసకు కేంద్రంగా మారిందని, అందులో ఎన్డీఏ కూడా భాగస్వామిగా ఉందన్నారు. అక్కడ హత్యలు, అత్యాచారాలకు పాల్పడుతున్నట్లు ఆరోపించారు. 490 ప్రభుత్వ, 560 ప్రైవేటు ఆస్తులను ధ్వంసం చేశారని, అలాగే 1050 దాడులు, 300 హత్యాయత్నాలు, 31 రాజకీయ హత్యలు జరిగాయని ఆరోపించారు. అందుకు రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆ లెక్కలను ధృవీకరించాలని సూచించారు. 2 ఏళ్ల క్రితం సభలో సభ్యులు ఎలాంటి ఆరోపణలు చేసినప్పుడు మీరే అభ్యంతరం తెలిపారంటూ విజయసాయిరెడ్డి గుర్తు చేశారు. అంటే గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో కూడా ఇలాగా ఆ అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నాయని సభలో సభ్యులు ఆరోపించినప్పుడు విజయసాయిరెడ్డి అభ్యంతరం తెలిపారంటూ విజయసాయిరెడ్డి గుర్తు చేశారు. పోలవరం గురించి ఆయన ప్రస్తావించినప్పుడు కాంగ్రెస్ సభ్యుడు జైరాం రమేష్ లేచి ఆ ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలని విభజన చట్టంలో ఉందని, కానీ ఆ తర్వాత వచ్చిన రాష్ట్ర ప్రభుత్వాలు ఆ బాధ్యతను తామే తీసుకున్నాయన్నారు. అందుకు విజయసాయిరెడ్డి స్పందిస్తూ గతంలో రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి మేరకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి అప్పగించిందని, అప్పటి సీఎం ఆ ప్రాజెక్టు నుంచి కొంత డబ్బు చేసుకోవడానికి ప్రయత్నించారని ఆరోపించారు. రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ దానికి అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆ ఆరోపణలు మీరు ధృవీకరించాలని, అందుకు సంబంధించిన సాక్ష్యాలను సాయంత్రానికల్లా సమర్పించాలని, లేదంటే వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని నిర్దేశించారు. అంతకుముందు విజయసాయిరెడ్డి మాట్లాడుతూ ఈ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు భారీగా కేటాయింపులు చేశారని చెబుతున్నారని, అందులో వాస్తవం లేదన్నారు. అమరావతికి రుణం ఇప్పిస్తారని చెప్పారు, తప్పితే బడ్జెట్లో పైసా కేటాయించలేదన్నారు. పోలవరం ప్రాజెక్టుకి ఎంత ఇస్తారో చెప్పలేదని, ఇది ఆంధ్రప్రదేశ్ బడ్జెట్టా అన్న ప్రతిపక్ష నేతలు తమ వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని కోరారు.